ఇరవై ఆరో వచనం, నన్ను ఇక్కడికి వచ్చి ఇరవై ఒకటో వచనం చూడండి.
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
ప్రియులారా, ఇక్కడ చూడండి, మొదటిది క్రియలు లేని విశ్వాసం, సహోదరికి అవసరతలు. రెండోది నీ విశ్వాస జీవితం కనపరచబడాలా, ప్రతి వారికి ఎదుట ప్రకాశింపనీయాల. మూడోది అంటున్నాడు, ఇక్కడ ఇద్దరు వ్యక్తులను ఒక మన ముందు పెడుతున్నాడు యాకోబు భక్తుడు. It is called dynamic faith. Dynamic faith. మొదటిది it is a dead faith, రెండోది డిమానిక్ ఫెయిత్, మూడోది డైనమిక్ ఫెయిత్. అంటే ఏమనొచ్చు? డైనమిక్ ఫెయిత్ శక్తివంతమైన క్రియాశీలకమైన విశ్వాసము అనొచ్చు. మనం ఎవరిని జ్ఞాపకం చేస్తున్నాడు? మన పితరుడైన అబ్రహాం. అబ్రహాం ఏమైంది ప్రియులారా? ఏం చేశాడు అబ్రహాం? పుట్టక పుట్టక వంద సంవత్సరాలకు ఒక కొడుకునిచ్చాడు కదా దేవుడు. ఇప్పుడు అంత సంతోషంగా పెద్ద ఫంక్షన్ చేశాడు, యవనస్తుడిగా ఎదుగుతున్నాడు. ఇంకా ఇస్సాకు సడన్గా దేవుడు ఒక రోజున అన్నాడు, ఇస్సాకు నవ్వును పెట్టుకు నవ్వు అనే పెట్టుకున్నాడు కదా. తన జీవితంలో చింతగున్న తన జీవితం నవ్వుగా మార్చబడేది, తన కుటుంబ జీవితం. ఓ రోజు ప్రభు ఇస్సాకు మీద చేయబెట్టి, ఇస్సాకును నాకు ఇస్తావా బలిగా అన్నాడు. విశ్వాసులకు తండ్రి అబ్రాహాము ఊరికే కాలేదండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? ఇస్సాకును బలి, చదవండి ఆ మాట, అర్పించడానికి వెళ్ళినప్పుడు అనుందా? ఏమనుంది?
అర్పించినప్పుడు.
అర్పించినప్పుడు. You know, ప్రభు ఆపకపోతే ఇస్సాకు బలి అయిపోతుండే. That's all. ఆయన మనసు, ఆయన హృదయం పూర్తిగా నిండిపోయింది. Now I'm going to kill my son. దేవుడి దృష్టిలో బలి ఇచ్చేసినట్టే అబ్రహాము. కారణం ఏంటో తెలుసా? విశ్వాసం ఉన్నదంటే నేను నా ప్రభు నమ్ముతున్నాను, ఆయన చెప్పింది నేను చేస్తాను, that's all, చేస్తాను. ఎంత సెంటిమెంటల్గా ఉంటుందంటే అది కొన్నిసార్లు మనం బైబిల్ చదువుతున్నప్పుడు దా ఆ సీన్లోకి వెళ్ళిపోవాలి మనం. ఆ సీన్లోకి వెళితే ఎంత ఏడుస్తాం. కొన్నిసార్లు వాళ్ళు మూడు రోజుల ప్రయాణం కదా, కొడుకుని తీసుకొని వెళ్ళాడు, పనోళ్ళు ఉన్నారు. మధ్యలో కొడుకు అడిగాడు, నాన్న అన్నీ ఉన్నాయి కానీ గొర్రెపిల్ల ఏది నాన్న? అబ్రాహం ఎట్లా చెప్ప, నువ్వేరా గొర్రెపిల్ల. My son, I'm going to kill you. నీకు తెలియదురా, నేను నిన్నే చంపబోతున్నా ఇస్సాకు. దేవుడు నిన్ను అడిగాడు, నువ్వంటే నాకు ఇష్టమే రా ఇస్సాకు, లోపల అనుకోవచ్చు, నువ్వంటే ఇష్టమే నాన్న నాకు, కానీ దేవుడు అంటే చాలా భయం రా నాకు, దేవుడు అంటే చాలా ఇష్టం ఇస్సాకు.
అబ్రహాంకి తెలుసు, ఆల్రెడీ వాగ్దానం ఇచ్చిండు కదా, నీకు ఒక వాగ్దాన పుత్రుడు పుడతాడని. తనలోంచి ఇసుక రాలినంత జనాంగాన్ని తీసుకొని వస్తే, ఇసుకలాగా లెక్క పెట్టలేనంత నక్షత్రాలను చూపించాడు, ఇసుకను చూపించాడు. ఇప్పుడు అబ్రహాం గారికి ఏం విశ్వాసమో తెలుసా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. You know ఆయన విశ్వాసానికి మూలం ఏంటో తెలుసా? God and his word. God and his word. దేవుడు ఆయన మాట మీద నమ్మకం. అబ్రహాంకి తెలిసి ఏంటంటే, ఇస్సాకు నేను బలి అర్పించిన తర్వాత కూడా మళ్ళీ ఆయన లేపగల సమర్థుడు నా దేవుడు. Hello, that is his faith. నా దేవుడు ఇస్సాకునిచ్చాడు. ఇష్మాయిల్ సంతానం కాదన్నాడు, నా సంతానం ఇస్సాకునిచ్చాడు కనుక ఆయన ఇమ్మన్నాడు, నేను ఇస్తా. అందుకోసమే అబ్రాహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవుని మీద నమ్మకం, దేవుని మాట మీద నమ్మకం. ప్రియులారా, చూస్తాం అక్కడ ఏమనుంది చూడండి. బలిపీఠం మీద అర్పించినప్పుడు నేను ఇస్తాను ఇస్తాను ఇస్తానని ఇస్సాకుని ఇవ్వకుండా పట్టుకున్నాడు అనుకో, అది విశ్వాసం అవుతుండేనా?
అతడు
కత్తి లేపాడు ప్రియులారా, అబౌట్ టు కిల్. ఆగు అబ్రామా, ఇప్పుడు అర్థమైంది నాకు, నువ్వు దేవునికి భయపడేవాడు అని. నీ తుత్తురుబుత్తురు విశ్వాసం కాదు నీది, మాటలతో విశ్వాసం కాదు, క్రియ ఉంది నీ విశ్వాసంలో. Praise the lord. బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని. అంటే ఇక్కడ ఇంకొక విషయం, మన క్రియల వల్ల మనం రక్షించబడుతున్నామా అని అడుగుతారు. No no no, this is not regarding salvation. Salvation is free gift from the Lord. రక్షణ ఉచితంగా మనకు వచ్చింది. కానీ రక్షించబడినటువంటి మన జీవితంలో, ఇప్పుడు విశ్వాసులుగా పిలువబడుతున్న మన జీవితంలో క్రియలు కనబడాలా? క్రియలు కనబడాలి. ఒక దొంగ ఉన్నాడు, ప్రభు కృప ద్వారా రక్షించబడ్డాడు ఉచితంగానే కదా. ఇప్పుడు దొంగ రక్షించబడిన తర్వాత మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఆ లేదు లేదు నేను క్రియలతోని రక్షించబడలే కాబట్టి నేను ఇవే దొంగ క్రియలు చేస్తానంటే ఆయన అవుతుందా? ఇప్పుడు రక్షణ ఉచితంగా వచ్చింది, కానీ ఇప్పుడు రక్షించబడ్డప్పుడు తనలో రక్షణ క్రియలు కనబడాల, విశ్వాస యొక్క క్రియలుగా. వాడు ఏం చేస్తాడు? నేను దొంగతనం మానేసిన. నాకు తెలిసిన మన సహోదరుడు ఒక తను ఉన్నాడు, బ్రదర్, ఇనుప సామాన్ అమ్ముతుండే. రక్షించబడిన తర్వాత నెమ్మది లేదు ఆయనకి. నేను ఇనుప సామాన్ అమ్మనన్నా అని వచ్చిండు. ఏ ఎందుకు అన్నా అంటే తను చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను కొనేటప్పుడు వాళ్ళకు ఒక రేటు చెప్పాలి అబద్ధము, అమ్మేటప్పుడు ఇంకొక రేటు చెప్పాలి. నాకెందుకో మనసు ఒప్పట్లేదు, నేను తప్పు చేస్తున్నా అనిపిస్తుంది, నేను ఈ బిజినెస్ చేయనని. This is faith.
ఇది విశ్వాసం. Praise the Lord. నేను క్రైస్తవుని బ్రదర్, నేను లంచం తీసుకోను. ఫెయిత్. నేను క్రైస్తవుని బ్రదర్, నేను ఈ పనులు చేయను, నేను రక్షించబడ్డ క్రైస్తవుని, నేను అట్లాంటి పని. You are living according to your, నీ విశ్వాసం ఎవరి మీద అయితే ఉంచావో దానిని బట్టి నువ్వు మనం బ్రతుకుతున్నాం. Praise the Lord. చిన్న చిన్న వాటికి కొంతమంది కాంప్రమైజ్ అయిపోతారు, దొంగ సర్టిఫికెట్లు పెడతారు, ఏవేవో అన్నీ పెట్టేస్తారు. ఏమన్నా కావాలి, బ్యాంక్ లోన్ రావాలి, ఏమన్నా కావాలి, ఆ లాభం రావాలి. ఎన్ని రోజులు ఉంటుంది ఆ లాభం? యెహోవా ఆశీర్వాదము ఎన్నటెన్నటికి నిలుస్తుంది. Praise the Lord. Yes, he will bless. ఆయన ఆశీర్వదిస్తాడు. అబ్రహాం గురించి ఇంకొక విచిత్రమైన ఏంటంటే, అబ్రహాం గురించి హీజ్ my friend అంటాడు. స్నేహితుని గురించి మాట్లాడిండు, దేవుని స్నేహితుని గురించి మాట్లాడిండు కదా. ఇక్కడ దేవుని ప్రజలకు శత్రువు అయిన ఇంకొకరి గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి గురించో చూడండి. ముందు శత్రువు ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తాడు కదా. ఎక్కడ చూడండి, ఇక్కడ రండి, ఇరవై ఐదు వచనం. అటువలనే, దానికి ముందు మనం చూస్తే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడని లేఖనం, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు. Is talking about friend of God. నా ఇప్పుడు ఇంకెవరిని జ్ఞాపకం చేస్తుండే తెలుసా? మనుషుడు విశ్వాసం మూలమున మాత్రమే కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచబడునని మీరు దీనివల్ల గ్రహించితిరి. అటువలనే అంటే అబ్రహాము లాగానే అని.
రాహాబు అను వేశ్య కూడా
రాహాబు ఎవరు?
వేశ్య.
దేవుని ప్రజలకు ఈ ఎవరు వీళ్ళు? ఇశ్రాయేల్ ప్రజలకు ఎవరు శత్రువులు? ఎక్కడ పోయిండ్రు? యెరికో వాళ్ళు శత్రువులు. ఈ శత్రువులైనటువంటి ఆ ఆ జనాంగంలోంచి ఒక వ్యక్తిని ఎవరితో పోలుస్తున్నాడు తెలుసా? అటు వలనే. ఎవరి వలనే? అబ్రహాము వలనే అని శత్రువైనటువంటి యెరికోలో ఉన్నటువంటి ఒక స్త్రీని జ్ఞాపకం చేస్తున్నాడు. రెండోది ఆమె పని వేశ్య. కానీ ఏం చేసింది? యెహోషువ పంపించినప్పుడు, ఇద్దరిని వేగుల వారిని పంపించినప్పుడు దాచిపెట్టింది. వస్తే లేరని చెప్పి దాచిపెట్టి వాళ్ళని రహస్యంగా పంపించింది. కానీ ఆమె అన్న మాట ఒక్కసారి చూడండి. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం చూడండి, the book of Joshua. అన్నీ కాకుండా తొమ్మిదో వచనం అనుకుంటా, జస్ట్ తొమ్మిదో వచనం చదువు నాన్న. వాళ్ళని దాచిపెట్టి సీక్రెట్గా పంపించేసింది కదా వాళ్ళకి దొరకకుండా. తొమ్మిదో వచనం చదవన్నాను.
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు
ఇప్పుడు యెహోవా చూడండి, ఈమె ఫెయిత్ ఏంటి? కానీ ఈమె మాటలు చూడండి. యెహోవా మేమున్నటువంటి దేశాన్ని మీకు ఇస్తున్నాడని
మీ వలన మాకు
మాకు భయం పుడుతుందని ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడునని నేను ఎరుగుదును, నాకు తెలుసు. మీరు మా దేశాన్ని జయిస్తారని తెలుసు, మా వాళ్ళకి భయం పుడుతుందని తెలుసు. ఎందుకింత విశ్వాసం రాహాబు నీ జీవితంలో? కింది మాటలు చూడండి. మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఏలాగు ఆరిపోజేసెనో, యోర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఏలాగు వారిని ఏలాగు నిర్మూలము చేసితురో ఆ సంగతి మేము వింటిమి. మీరు ఎట్లా జయించుకుంటూ వస్తున్నారో మేము విన్నాము అంటూ ఒక అద్భుతమైన మాట. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. ఇప్పుడు మాట చూడండి. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును భూమి కిందను, భూమి ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. She says యెరికోలో ఉంది, they are called enemies of God, enemies of God's people, but still Rahab ఏమంటుందో తెలుసా? ఆకాశం భూమి కింద కూడా your God is God. Hallelujah. మీ దేవుడే దేవుడు. ప్రియులారా తెలుసా, నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమన్నది. వాళ్ళకి ఎర్రని దారం కట్టారు. రాహాబును ఇశ్రాయేలు ప్రజలతో కలిసిపోయింది. You know కలవడానికి కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు ఆమె చెప్పకనే చెప్తుంది, ఆకాశం భూమి కింద కూడా మీ దేవుడే దేవుడే. I want to మీతో కలవాలనుకుంటున్నా, మీ మీతో పాటు దేవుణ్ణి నేను సేవించాలనుకుంటున్నా. Praise the Lord. I have faith in him. మా గుండెలు కరిగిపోయినాయి, ఆయనే దేవుడు మమ్మల్ని కాపాడి. ప్రియులారు తెలుసా, రాహాబు కుటుంబీకులందరూ దేవుని ప్రజలతో కలిసిపోయారు. ఒక అద్భుతమైన విషయం తెలుసా ప్రియులారా? తర్వాత మనం మత్తయి సువార్త చూడండి. ఏం విన్నాను అదో మాట చూడండి. షల్మాను రాహాబును చదవండి, ఐదో వచనం నాన్న చదువు నాన్న. షల్మాను రాహ రాహాబు వచ్చింది, షల్మాను వివాహం ఆడాడు.
రా
రాహాబు నందు బోయాజు పుట్టాడు.
బోయాజును కనెను. బోయాజు రూతునందు ఓబే ఓబేదును, ఓబేదు యెష్షయిని కనెను.
బోయాజు రూతు నందు ఒబేదు పుట్టాడు. ఒబేదు ద్వారా యెషై పుట్టాడు.
యెష్షయి రాజైన దావీదు రాజు.
యెషైకి దావీదు పుట్టాడు. దావీదు వంశంలోంచి యేసే పుట్టాడు. హల్లెలూయా. చూడండి, అవిశ్వాసురాలైన రాహాబు ఎంత విశ్వాసురాలైందో. ఇప్పుడు నేను మీ దేవుణ్ణి నమ్ముతున్నాను, కానీ నేను మా దేశంలోనే ఉంటానంటే కాదు. క్రియ చేసింది, మీతో పాటు వస్తాను, మీరు ఇదంతా నాశనం చేస్తారు, నాకు అర్థమైంది, నేను నమ్ముతున్నాను, మా గుండెలు కరిగిపోయినాయి. ఆకాశమందునికి కింద భూమి కింద కూడా యెహోవాయే దేవుడు. నేను I want to follow him and I want to follow you all. వచ్చేసింది ప్రియులారా. ఏమైంది? షల్మాన్ చేసుకున్నాడు రాహాబుని. రాహాబు నందు ఎవరు పుట్టారు? బోయాజు పుట్టాడు. విచిత్రమైన విషయం ఏంటంటే రాహాబు అన్యురాలు, అన్యురాలు. బోయాజును చేసుకున్న అమ్మాయి రూతు అన్యురాలు. ప్రియులారా, how God ఎవరు ఇప్పుడు రూతు విశ్వాసం కూడా కనబడుతుంది కదా. ఓర్పా ఓర్ప లేకుండా ముద్దిచ్చేసి వెళ్ళిపోయింది కదా. ఇదే మంచి ఛాన్స్, మళ్ళీ ఏడ మారిపోతుందో అత్త ఉండమంటుందని, నువ్వు వెళ్ళండి అమ్మా, నాకు పిల్లలు ఎక్కడ పుడతారు, ఇంకా నాకు పుట్టిన దాకా మీరు ఎక్కడ ఉంటారు, వాళ్ళు పెద్దగైనాక మురి ముసలోళ్ళు అయిపోతారు, బెటర్ మీ జీవితాలు మీరు చూసుకోండి అంటే ఓర్పా ముద్దిచ్చి వెళ్ళిపోయాయి. ఓర్పు లేకుండా కోడలికి నయోమికి. రూత్ ఏమన్నదో తెలుసా? వినండి. Her her words proves her faith. ఏమన్నది తెలుసా తను? ఏమన్నది? అత్త నువ్వు అట్లా అనొద్దు. చదవండి ఆ మాటలు, చదవండి రూతు గ్రంథంలో. I I wind up, ముగిస్తాను. చదవండి నాన్న, పదహారు వచనమా.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు,
అందుకు రూతు, అత్తమ్మ నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని.
నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలు కొనవద్దు.
ఎందుకు ఎందుకు విడిచిపెట్టిపోనంటున్నావు రూతు మీ అత్తని నయోమిని అంటే? చదువునాను,
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించిన చోటనే నేను నివసించెదను.
నువ్వు వెళ్ళి చోటుకే వస్తా, నువ్వు ఎక్కడ నివసిస్తావు అక్కడ నివసిస్తా, నేను నా దేశానికి పోను, నా ప్రజల దగ్గరికి పోను. I want to follow you, you know why?
నీ జన నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందిన చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను.
నువ్వెక్కడ చచ్చిపోతావు నేను అక్కడే చచ్చిపోతాను, అక్కడే పాతి పెట్టబడతాను, మరణము తప్ప ఏదైనాను.
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయును,
చూడండి చూడండి చూడండి, she believing, she యెహోవా
నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను.
నేను నమ్ముతున్న నా దేవుడు. అన్యురాలు, మోయబీరాలు. ప్రియులారా, నేను ఎందుకు వదలనంటున్నా? అత్తమ్మ వదిలితే దేవుడు నీ దేవుడే, నీ జనమే. Now no longer I belong to నా తండ్రి జనాంగానికి సంబంధించిన దాన్ని కాదు. నౌ నేను నీ దేవుని బిడ్డను, నీ ప్రజలే నా ప్రజలు. నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా, నువ్వెక్కడ నివసిస్తే అక్కడ నివసిస్తా, నువ్వు ఎక్కడ చచ్చిపోతే అక్కడ చచ్చిపోతా, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడితే నేను అక్కడ పాతి పెట్టబడతా. I believe in Jehovah. యెహోవా మీద నాకు విశ్వాసం. క్రియ అత్తమ్మను ఫాలో అయింది, క్రియ కనబడుతుంది కదా ప్రియులారా. ఇప్పుడు ఆ రూతులోంచి ఎవరు పుట్టారు? బోయాజు రూతుకి ఎవరు పుట్టారు? ఆయ్ ఓబేదు నుంచి ఎవరు వచ్చారు? యెషై నుంచి ఎవరు వచ్చారు? దావీదు వంశంలోంచి ఎవరు వచ్చారు? రక్షకుడు జన్మించాడు. ప్రియులారా, విశ్వాసంతో వారి జీవితాలు ఎట్లా మారిపోయాయి. It's a dynamic faith. శక్తివంతమైన క్రియాశీలకమైనటువంటి విశ్వాసం ఇది. క్రియలు కనబడుతున్నాయి రాహాబులో, అబ్రహాములో క్రియలు కనబడుతున్నాయి. క్రియలు లేని విశ్వాసము మృతం. ఈరోజు ఒక ప్రశ్న అడిగి నేను ముగిస్తాను.
నీది మృతమైన విశ్వాసమా, దయ్యముల విశ్వాసమా, లేకపోతే శక్తివంతమైన విశ్వాసమా? ఇంగ్లీష్లో డీడీతో పెట్టుకున్నాను. Dead faith, demonic faith, dynamic faith, divine faith అనొచ్చు. Divine, dynamic. ప్రియులారా, ఏంటి వీళ్ళ విశ్వాసానికి నమ్మకం? దేవుడు, his word ఆధారం చేసుకున్నారు. దేవుని క్రియలను విన్నది రాహాబు. ఓహో, ఇంత క్రియలు చేసినంటే ఈయన దేవుడు. పైన ఆకాశమందు కింద భూమి కింద కూడా ఇట్లాంటి దేవుడు లేడు. I want to follow him, I want to follow these people. నాకు కావాలి. మార్చేశాడు ప్రియులారా దేవుడు. ఆలోచించండి, రాహాబు వంశంలోంచి అట్లా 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 ఎవరో అనుండొచ్చు, ఏందా యేసుప్రభు పుట్టుక, రాహాబు వ్యభిచారి చేసిన చెడ్డ పనులు చేసి, నాయనా చెడ్డ పనులు చేసింది నిజమే. దేవుడు ఎంత మంచోడో తెలుసా? ఎంత భయంకరమైన వ్యక్తి అయినా ప్రభు మీద విశ్వాసం ఉంచి మారితే వాళ్ళని మళ్ళీ అట్లాగా చూడడు. పాపులను పరిశుద్ధులుగా చేసి ప్రభు తన కార్యం జరిగించుకుంటాడు. Hallelujah. Such a great God we have. నువ్వు అంతేగాని బతుకంతే కాదు, అందరం పాపులమే ప్రియులారా, అందరం పాపులమే. ఈ అన్నోడు కూడా పాపే. కానీ పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు లోకంలోకి వచ్చాడు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఈరోజు నీ విశ్వాసం ఏంటి? చచ్చిన విశ్వాసమా, దయ్యపు విశ్వాసమా, లేదా ప్రభు మీద ఉన్న శక్తివంతమైన క్రియాశీలక అంటే క్రియలతో కూడిన విశ్వాసమా? నీ విశ్వాసం ఎటువంటిది? పరీక్ష చేసుకో.